సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒకే ఒక్క నిమిషం ఆలస్యమైన ఎగ్జామ్స్ రాయడానికి అనుమతించరు అధికారులు. అలాగే వంద గ్రాముల బరువు ఎక్కువ ఉన్న ఒలింపిక్స్ పోటీల్లో అనర్హత వేటు వేసేస్తారు. ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ పురుషుల రెజ్లింగ్లో ఇరవై ఒక్క ఏళ్ల అమన్ సెహ్రావత్ భారత్కు కాంస్య పథకాన్ని సాధించేందుకు సిద్ధమయ్యాడు. ఈ మెగా ఈవెంట్లో భారత్ నుంచి పాల్గొన్న ఏకైక పురుష రెజ్లర్గా ఉన్న సెహ్రావత్ ఈ మెడల్ సాధించడానికి పది గంటల ముందు అనర్హత జోన్లో ఉన్నాడు. తెల్లారితే పోటీలు, ఇప్పుడేమో అధిక బరువు ఉన్నాడు. అప్పటికే వినేష్ ఫొగాట్ విషయంలో అనర్హత వేటు పడిన అనుభవం భారత్కుంది. ఇప్పుడు ఏం చేయాలి? అమన్ సెహ్రావత్ ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో యాభై ఏడు కిలోల ఈవెంట్లో పాల్గొన్నాడు. కానీ అతడు సెమీఫైనల్లో ఓడిపోయాక బరువు చూసుకొని షాక్ అయ్యాడు. ఉండాల్సిన బరువు కంటే సుమారు నాలుగున్నర కిలోల బరువు ఎక్కువగా ఉన్నాడు. ఏకంగా అరవై ఒకటి పాయింట్ ఆరు కిలోల బరువు ఉన్నాడు. కానీ బ్రాంజ్ మెడల్ మ్యాచ్కు పది గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆ పది గంటల్లో నాలుగున్నర కిలోలు తగ్గాలి. ఎలా? సరిగ్గా యాభై ఏడు కిలోలు కాదు, ఓ వంద గ్రాములు తక్కువ ఉంటేనే మంచిదని అందరూ కూడా నిర్దేశించారు. ఏ స్కేల్ ఎంత బరువు చూపిస్తుందో మరి ఆ ఆటంకాన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నారు కోచ్లు. అందుకే కఠినమైన షెడ్యూల్ను ఫిక్స్ చేశారు. కోచ్లు వీరేంద్ర దహియా, జగ్మందర్ సింగ్లు అమన్ సెహ్రావత్ కోసం ఆ పది గంటలు పర్ఫెక్ట్ షెడ్యూల్ ప్లాన్ చేశారు. ఆ రాత్రి జీవితంలో గుర్తుండిపోయేలా ప్రతి క్షణాన్ని వినియోగించుకున్నారు. వర్కౌట్లు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ప్లాన్ వేసుకున్నారు. అమన్ సెహ్రావత్ కూడా బరువు తగ్గేందుకు కఠోర సాధన చేశాడు. ముందుగా అమన్ వేడి నీళ్ల స్నానం చేశాడు. ఇది గంట పాటు జరిగింది. ఆ తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జిమ్లోకి ఎంట్రీ. ట్రెడ్మిల్ మీద గంట సేపు ఆగకుండా పరుగులు, చెమటలు కారిపోతూనే ఉన్న ఆ పరుగులు కొనసాగుతూనే ఉన్నాయి. పర్లేదు, ఎంత చెమట కారిపోతే అంత బరువు తగ్గిపోతాడు. నడిచి నడిచి చెమటలు చుక్కలు వర్షపు దారల్లా రాలాయి. ఆ తర్వాత ముప్పై నిమిషాల పాటు బ్రేక్ తీసుకున్నాడు. జుట్టు కత్తిరించుకోవడం, డ్రెస్ కట్ చేసుకోవడం ఇదంతా అయిపోయింది. అయితే ఇవన్నీ చేసినా అతడు అనుకున్నంత బరువు ఇంకా తగ్గలేదు. మూడు పాయింట్ ఆరు కిలోల బరువు తగ్గాడు. టార్గెట్ ఇంకా మిగిలే ఉంది. కిలో బరువు అదనంగా ఉన్నాడు. ఈ సమయంలో భారత బృందంలో టెన్షన్ ఎక్స్టెన్షన్ అయిపోయింది. ఒక పక్క సమయం దగ్గర పడుతుంది. దీంతో మళ్లీ సెషన్ స్టార్ట్ చేశారు. అమన్కు మసాజ్ చేశారు. ఆ తర్వాత ఐదేసి నిమిషాల చొప్పున ఐదు సార్లు ఆవిరి స్నానం. అయినా ఇంకా తొమ్మిది వందల గ్రాములు అధికంగా చూపిస్తుంది. చలో జాగింగ్ అన్నారు కోచ్లు. ఇది పావు గంట చొప్పున ఐదు సెషన్స్. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలైంది. సరిగ్గా యాభై ఆరు పాయింట్ తొమ్మిది కిలోలకు వచ్చింది బరువు. అంటే అవసరమైన బరువు కన్నా కూడా వంద గ్రాముల తక్కువగా ఉందన్నమాట. గుడ్, కాసేపు రిలాక్స్. ఈ మొత్తం సమయంలో తనకు గోరువెచ్చని నిమ్మ నీళ్లు ఇచ్చారు కోచ్లు. కొంచెం కాఫీ ఇచ్చి ఇవ్వనట్టుగా నో నిద్ర. రాత్రంతా పాత రెజ్లింగ్ వీడియోలు చూస్తూ గడిపాడు. ప్రతి గంటకు బరువు తూచడం. ఈలోపు తెల్లారైపోయింది. శుక్రవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలైంది. అతడు నాలుగు పాయింట్ ఆరు కిలోల బరువు తగ్గాడు. అప్పుడు అతడి బరువు యాభై ఆరు పాయింట్ తొమ్మిది కిలోలు ఉంది.
తాను పోటీ పడే యాభై ఏడు కిలోల ఈవెంట్ కంటే వంద గ్రాముల తక్కువ బరువు ఉన్నాడు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. దాదాపు పది గంటల పాటు నిర్విరామంగా కష్టపడిన అమన్ తన బరువును తగ్గించుకున్నాడు. బౌట్లో పాల్గొని భారత్కు కాంస్య పథకాన్ని అందించాడు. అతడి శ్రమ భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా గుర్తుండిపోతుంది.